హాయ్ అండి, welcome to my channel Lasya creations. ఇవాళ టాపిక్ వచ్చేసి ఆది ప్యాంట్ ఆధారంగా ప్యాంట్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే నేను క్లాత్ అయితే 2 మీటర్స్ తీసుకున్నాను. పంజాబీ డ్రెస్ మీదకి ప్యాంట్ కటింగ్ చేయడానికి 2 మీటర్స్ ఎవరికైనా సరిపోతుంది. ఇప్పుడైతే క్లాత్ని ఇలాగ 4 ఫోల్డింగ్స్ కింద వేసుకున్నాను. ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్లో ఉండాలి. ఎక్కడ నుడతలు లేకుండా సమానంగా సర్దుకుని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం కింద ప్యాంట్ కింద మనం లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసమని 2 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ కూడా 2 ఇంచులకి మార్కింగ్ చేసుకుని స్కేల్ తీసుకుని లైన్ అనేది డ్రా చేయాలి. డ్రా చేసిన తర్వాత ఆది ప్యాంట్ అనేది తీసుకోవాలి. ఆది ప్యాంట్ తీసుకుని దాన్ని ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. మనకి కస్టమర్ ఏమన్నారంటే ఈ ప్యాంట్లో 2 ఇంచులు అనేది తగ్గించమన్నారు. దానికోసమని మనం ప్యాంట్ మీద 2 ఇంచుల వరకు ఎక్కడి వరకు ఉందో చూసుకుని అక్కడికి మార్కింగ్ చేసుకుని దాన్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. ఫోల్డింగ్ చేసుకుని ఒక పిన్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్యాంట్ని ఇలాగా మన క్లాత్ మీద పెట్టేసుకుని ఎక్కడ సమానంగా చూసుకుని సర్దుకుని క్లాత్ మీద ప్యాంట్ అనేది పెట్టేసుకొని మనం పైన పార్ట్ కలుపుతాం కదా, ఆ పైన పార్ట్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకుని హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆది ప్యాంట్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత టేప్ తీసుకొని మనకి ఎంత పొడవు ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ అనేది పెట్టేసుకుని ఎంత పొడవు ఉందో కొలుచుకుంటే మనకి ఇక్కడ వచ్చేసి 34 ఇంచులు అనేది వచ్చింది. సేమ్ అదే 34 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనం ఆది ప్యాంట్ అనేది తీసుకోవాలి. ఆది ప్యాంట్ తీసుకున్న తర్వాత మనకి ఆది ప్యాంట్లో కిస్తా ఉంటుంది కదా, ఆ పొడవుని మనం కొలుచుకోవాలి. దానికంటే ముందు ఆది ప్యాంట్ని మనం ఇక్కడ పెట్టేసుకొని కాలు లూజ్ ఉంటుంది కదా, అది ఇలాగ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ప్యాంట్లో కిస్తా ఉంటుంది కదా, ఆ కిస్తా పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. కస్టమర్ ఇక్కడ కూడా మనకి ఇంత లూజ్ అనేది పెట్టద్దన్నారండి ప్యాంట్కి, దానికోసం నేను 2 ఇంచులు అనేది తగ్గిస్తున్నాను. మనకి ఇక్కడ కిస్తా పొడవు వచ్చి 12 ఇంచులు వచ్చింది. ఈ 12 ఇంచుల్లో నేను 2 ఇంచులు తగ్గించేసి 10 ఇంచులకి అయితే మనం కిస్తా పొడవు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఈ చివరన టేప్ని 10 ఇంచులకు ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. పెట్టుకుని 10 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుని ఈ 10 ఇంచుల్లోనే ఇక్కడ హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా కింద ఒక హాఫ్ ఇంచు, మన గీతకి పై కిందకు ఒక హాఫ్ ఇంచు అనేది పెట్టుకుని 10 ఇంచులు కరెక్ట్గా ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ప్యాంట్ని మనం క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని, ఈ అవసరం లేదు కదా ఈ కింద మనకి, దీన్ని ఇలాగ లోపలికి ఫోల్డింగ్ చేసేసుకుని సేమ్ ప్యాంట్ షేప్ ఎలా ఉందో ఆ షేప్ని ఇచ్చేయచ్చు అనమాట. చూడండి చెప్తాను. ప్యాంట్ని ఎక్కడ లూజ్ ఇవ్వకుండా సమానంగా పట్టుకొని షేప్ అనేది ఇచ్చుకుంటూ రావాలి ఇలాగ పైకి. మనం పైన ఒక 10 ఇంచులకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, ఆ షేప్ తీసుకొస్తూ పైన ఉన్న గీతకి మనం ఇలాగ కలిపేయాలన్నమాట. అలాగా కలిపేసిన తర్వాత మనకి ఆది ప్యాంటుతో పనే లేదు. ఆది ప్యాంట్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ప్యాంటుకి ఖర్చు కావాలి కాబట్టి టేప్ తీసుకొని, ఇక్కడ మీకు ఎక్స్ట్రా ఖర్చు కావాలంటే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవచ్చు. నాకైతే 1.5 అయితే సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా ప్యాంట్ షేప్ ఇచ్చుకుంటూ మనం హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ చేసాం కదా, ఈసారి ఆ గీతలోకి ఈ లైన్ అనేది కలపాలన్నమాట. ఇలాగా కలిపేస్తే మనకి ప్యాంట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగానే కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ మనం కిస్తా షేప్ తీసుకోవాలి కాబట్టి టేప్ తీసుకుని 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని లైన్ అనేది డ్రా చేయాలి. ఇలాగ కిందకి ఇలాగ లైన్ అనేది డ్రా చేసేయచ్చు. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ కార్నర్లో మనం కిస్తా షేప్ని తీయాలి. చూడండి ఇలాగా, అంతే. ఇలాగా మనం చిన్నగా రౌండ్ అనేది ఆ కార్నర్లో ఇలాగ రౌండ్ అనేది తిప్పితే మనకి కిస్తా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. అంతే, మనకి కింద పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పైన పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనకి మిగులుతుంది అనమాట. మనం ప్యాంట్ సైడ్ కట్ చేస్తాం కదా, సైడ్లో మనకి మిగులుతుంది ఇది. ఈ పీస్ కూడా వచ్చేసి మనకి 4 మడతల మీద ఉంటుంది. టేప్ తీసుకుని 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇది ఏంటంటే మనకి నాడ ఎక్కించుకోవడానికి ఉపయోగపడుతుంది. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకునేలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పైన పార్ట్ ఆది ప్యాంట్ ప్రకారంగా ఎలా మార్కింగ్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఆది ప్యాంట్ని అయితే తీసుకుని చూసుకోవాలి. వీళ్ళకైతే ఇక్కడ పైన పార్ట్ అనేది చిన్నగా పెట్టారు, దానికి 2 ఇంచులు కొంచెం పెద్దగా పెట్టమన్నారు. దానికోసం నేను ఆది ప్యాంట్ని ఇక్కడ పెట్టేసుకుని 2 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకుంటున్నాను ఇలాగా.
మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ప్యాంట్ ఇక్కడ ఎంత వెడల్పు ఉందో చూసుకుని ఆ వెడల్పు ఒక మార్కింగ్, హాఫ్ ఇంచు వెనక్కి ఒక మార్కింగ్ చేసుకుని స్కేల్ తీసుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలాగా పై వైపును కూడా సేమ్ అదే విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకుంటే మనకి చతురస్రాకారంలో అనేది వస్తుందన్నమాట షేప్ పైన. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగానే కటింగ్ చేసుకుందాం. అంతేనండి, మన ప్యాంట్ అనేది కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడైతే పైన పార్ట్ కింద పార్ట్ వేసుకుని ఇలాగా చూసుకోండి. మనం మధ్యలో కుచ్చులు అనేవి పెడతాం కదా, మనకి కుచ్చులు అనేవి పెట్టాక ప్యాంట్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఈ ప్యాంట్ కటింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ pant cutting stitching video part 2లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. బాయ్.